Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము ఫిలిప్పీయులు 2:5, క్రీస్తుయేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి అని వాక్యం సెలవిస్తుంది. అసలు క్రీస్తు యేసుకి ఏ విధంగా మనస్సు కలిగి ఉంటుంది అని మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనసు ఎలాంటిదనంటే శాంతి, కృపతో కలిగి ఉన్న మనస్సు. మరి ఇంకొక వచనాన్ని కూడా మనము చూసుకుందాం. మత్తయి 11:29, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనసు ఎలాంటిదంటే దీన మనస్సు గలవాడను అని ఈ వాక్యంలో దేవుడు సెలవిస్తుండు. మరి యేసుక్రీస్తుకి ఏ విధమైన మనస్సు ఉందనంటే దీన మనస్సు. మరి మనకి ఏ విధమైన మనస్సు ఉంటుంది ఈ రోజులలో? మనం ఆ దీన మనస్సు కలిగి జీవిస్తున్నామా, లేకపోతే కోపంతో, క్రూరత్వంతో, శత్రుతనంతో, జలస్తో, ప్రతి ఒక్క దానితో కూడి ఉన్న మనస్సుతో మనం ఈ రోజులలో ఉంటున్నాం. కానీ ఆ విధంగా ఉండకుండా మనము కూడా క్రీస్తు యేసు మనస్సు కలిగి మనము జీవించాలి. మరి ఈ రోజు నుంచి క్రీస్తు యేసు మనస్సు కలిగి జీవిద్దాం. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించును గాక. ఆమెన్.